నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం.
The news sponsor by Vyra family restaurant, national highway, Tetagunta. నోరూరించే వంటకాలు, అసలైన మసాలా దమ్ముతో అదిరిపోయే నాన్ వెజ్ రుచులు మీకోసం. విచ్చేయండి Vyra family restaurant, national highway, Tetagunta, Tuni మండలం, కాకినాడ జిల్లా.
కోనసీమ తిరుమలగా ఖ్యాతిగాంచిన వాడపల్లి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకన్న స్వామి ఆలయంలో గోవింద మాలదారుల ఆధ్వర్యంలో నిర్వహించిన కోటి దీపోత్సవ మహాపుష్పయాగం కార్యక్రమాలు కన్నుల పండుగగా సాగాయి. ఆలయ అర్చకులు, వేద పండితులు కండవల్లి రాజేశ్వర వరప్రసాద్ ఆచార్యుల బ్రహ్మత్వంలో శాస్త్రోక్తంగా వేడుకలు నిర్వహించారు. వైభవంగా అలంకరించిన స్వామివారికి ప్రత్యేక పూజలు, హోమాలు, పుష్పయాగం నిర్వహించగా ఆలయ ప్రాంగణం దీపాల కాంతులతో ప్రకాశించింది. గోవింద నామ స్మరణలతో ఆలయం మార్మోగింది. కార్యక్రమానికి ప్రముఖ ప్రవచనకర్త, ఆధ్యాత్మిక గురువు బ్రహ్మశ్రీ మైలవరపు శ్రీనివాసరావు హాజరై శ్రీ వెంకటేశ్వర స్వామి వైభవాన్ని వివరించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ ముదునూరి వెంకటరాజు, ఆలయ డిప్యూటీ కమిషనర్ నల్లం సూర్యచక్రధర్రావు తదితరులు మైలవరపు శ్రీనివాసరావును దుస్సాలువాతో, గజమాలలతో ఘనంగా సత్కరించారు. దీపోత్సవంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి దర్శనం చేసుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. కార్యక్రమం భక్తి శ్రద్ధల మధ్య విజయవంతంగా ముగిసింది.
ఓం నమో వెంకటేశాయ. శ్రీభూసమేత పరిపూర్ణమైన అనుగ్రహం చేత, స్వామి యొక్క అపారమైన కటాక్షం చేత ఈ సన్నిధానంలో ప్రతి సంవత్సరం వార్షికంగా ఆచరించే శ్రీనివాస శరణాగతి దీక్ష కైంకర్యం.
మరి ముందుగా శ్రీ భూ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం పాలక మండలి చైర్మన్ గౌరవనీయులు శ్రీ ముదునూరి వెంకటరాజు గారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. అట్లాగే అందరూ ఒక్కసారి గారికి యువ నాయకులు, ప్రముఖ పారిశ్రామికవేత్త, మన వాడపల్లి దేవస్థానం చైర్మన్ శ్రీ వెంకటరాజు గారికి స్వాగత సుమాంజలి తెలియజేస్తున్నాం. అట్లాగే శ్రీ భూ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం డిప్యూటీ కమిషనర్ గౌరవనీయులు శ్రీ నల్లం సూర్య చక్రధరరావు గారిని సాదరంగా వేదిక మీదకు మీ కరతాళధ్వనుల మధ్య వారిని ఆహ్వానిస్తున్నాం.
దేవానాయ
ఉన్నటువంటి భక్తులందరూ కూడా పుష్పేష్ట ఏవం తతః ప్రతిష్టతే. స్వాహా యజ్ఞాయ స్వాహా. శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. కళ్ళకత్తుకుని పుష్పాలక్షణ అక్కడ వచ్చేసాయి. సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. అలాగే నమస్కారం. దీపాన్ని సమర్పించిన తర్వాత స్వామివారికి
దయచేసి ప్రతి ఒక్కరు దృష్టి అంతా ఇక్కడే పెట్టండి. ఏ పూర్వజన్మ పుణ్యఫలమో ఇంతటి గొప్ప భాగ్యంలో పాల్గొనే అవకాశం ఇచ్చాడు మహానుభావుడు.
స్వామి యొక్క సన్నిధానంలో నివేదన చేస్తున్నాం. తర్వాత ప్రసాద వితరణ జరుగుతున్న విషయాన్ని గమనించండి. మీ దగ్గర కొబ్బరికాయ కానీ అరటిపండు కానీ ఉన్నట్లయితే అదే.
ఈ కార్యక్రమాన్ని విశ్వవ్యాపకం చేయుటకు ఖండ ఖండాంతరాల్లో వ్యాపింపజేయడానికి మరి వచ్చినటువంటి మా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి వారు ఈ కార్యక్రమాన్ని రేపు మనకి అనేక సామాజిక మాధ్యమాల ద్వారా అలాగే ప్రింట్ మీడియా ద్వారా కూడా దీన్ని మరి ప్రచారం చేస్తున్నారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అట్లాగే మరొకసారి గమనించండి, మీరు వెలిగిస్తున్నటువంటి దీపాలు ఈ దీప కాంతులతో ఈ వాడపల్లి దేదీప్యమానంగా వెలుగుతుంది.
క్రియ ఈ రోజు ఇక్కడ ఈ సన్నిధానంలో మనం ఆచరిస్తున్నాం. ప్రథమంగా ఒక జ్యోతిలో భగవంతుణ్ణి దర్శించే క్రమం 7 వారాల వెంకన్న దర్శనం, ఏడేడు జన్మల ఈ 7 వారాల వెంకన్నని మనం జ్యోతి స్వరూపంగా దర్శించే గొప్ప
మీరు లైవ్ లో ఉన్నారు. స్వామి స్వామి చూపించండి. గోవిందా గోవిందా.
ఓం దీక్షాదార్థభక్తజనానాం తద్దీక్షాబలావాప్యర్థం ఓం దేవో యజమానస్య సకల మనోవేత్తవైద్య
ఉంచమని కాలితే సార్ నుంచో.
పరమ పవిత్రమైన జ్యోతిస్వరూప అనంతకోటి దీపోత్సవ ప్రక్రియ కొద్ది నిమిషాల్లో ప్రారంభించబడుతున్నది. ఎంత గొప్పగా ఈ ప్రక్రియ మనం కొద్ది నిమిషాల్లో వీక్షిస్తాం. ఈరోజు దరిదాపుగా 1,50,00,000 దీపాల వెలుగులో స్వామిని మనం దర్శిస్తాం జ్యోతి స్వరూపంగా. ఇలా ఈ
అపూర్వ ప్రతిభ, అద్భుత మేళవింపు. ఈ తెలుగు నేల ఎందరో మహనీయులకు పుట్టినిల్లు. అటువంటి మహనీయులు ఈ రోజున ఈ వాడపల్లి క్షేత్రంలో మరి నడయాడుతూ దశాలు స్వామివారి యొక్క హస్తం మరి వారిని సన్మానిస్తూ ఉన్నారు.
వర్ధయేన మేనం వర్ధయ వర్ధయేనం మహతే మహతే
ఉంటుందంటే ఈ దేవాలయ అభివృద్ధిని ఆయన అంత విధంగా ఆయన పరిగెత్తించారు. దేవాలయ గుమ్మాలు వెడల్పు చేయడం, క్యూ లైన్లు విస్తరించడం, ఒకటేమిటి అనేక రకాలైనటువంటి ఏర్పాట్లు చేసి ఫుట్పాత్ బ్రిడ్జిలు ఏర్పాటు చేసి భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆయన చేస్తున్నటువంటి ఆయన విధానం, ఆయన పని విధానం మరి ప్రజామోదమైంది. ఈ సందర్భాన వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ మా గురువర్యుల చేత మరి మా ఈవో గారికి సన్మానించవలసిందిగా కోరుతున్నాం. మన ఈవో గారిని మరి ఆశీర్వదిస్తున్నారు మన ప్రవచన ఆధ్యాత్మికవేత్త ప్రవచనకారులు
పర్యాప్యానందరాయ సర్వస్వమానురాత్రవత్తమమర్భవతి సర్వస్యాప్యే సర్వస్య సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.
గారి ద్వారా ఆశీర్వచనాలు పొందారు.
జన్మించడం పూర్వజన్మ సుకృతం. 7 వారాల వెంకన్న దర్శనం ఏడేడు జన్మల పుణ్యఫలం. ఒక వ్రతంగా మనం ఆచరించిన ఈ క్రమం పదుల సంఖ్యలో, తర్వాత వందల వేల లక్షల సంఖ్యలో భక్తులు ఇక్కడికి వచ్చి 7 వారాల వ్రతాన్ని ఆచరించి తరించిన వారు అనేక లక్షల మంది ఉన్నారు. స్వామి యొక్క శక్తి ప్రకటితమై అనేక మందికి వరాలుగా కురిపించే గొప్పదైన స్వామి ఎర్రచందన స్వరూపుడు. ఇక్కడ అనేక వేల మంది తరించిన ఈ క్షేత్రంలో స్వామి యొక్క వైభవం గురించి చెప్పడానికి విచ్చేసిన పూజ్యులు, గురుదేవులు, నడిచే సరస్వతి స్వరూపులు శ్రీ శ్రీనివాసరావు గారికి అందరి తరపున నమస్కరించి పాదాభివందనాలు తెలియజేసి ఉంటున్నాం. ఈ క్షేత్ర మహత్యం ఖండాంతరాలుగా ప్రకటితమవుతున్నది. మనందరికీ తెలుసు స్వామి శక్తి, మన మనస్సంకల్పం ఏదైతే ఉందో అది సిద్ధింపజేసే స్వామి. ఆయనకి ఉన్న శక్తి ఎలాంటిదంటే ఇక్కడికి మనం రావాలి అన్న ఆయన యొక్క అనుగ్రహం చేతే వస్తాం. ఇక్కడ ఏ పదవిలో ఎవరు ఉన్నా కానీ ఆయన అనుగ్రహమే. ఆయన కోరుకుంటేనే మనం ఆ పదవిని చేపడతాం, ఆ స్వామి యొక్క సేవ చేస్తాం. అలాంటి గొప్పదైన స్వామి ఈరోజు నిజంగా చాలా సంవత్సరాల నుంచి ఒక ఆలోచన, స్వామి వైభవం గురించి చెప్పడానికి గొప్ప గొప్ప ప్రవచనకర్తలను తీసుకువద్దామని అలా ఆయన అవకాశం మాత్రం గురువు గారికి మొదటగా ఆయన అనుగ్రహించారనే భావన నాకు ఖచ్చితంగా ఉంది. ఇక్కడ నుంచి అనేక మంది గొప్పనైన పండితులు, సరస్వతి స్వరూపులు ఈ క్షేత్రానికి విచ్చేసి స్వామి యొక్క వైభవం గురించి చెప్పాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ విచ్చేసిన గురుదేవులకి పాదాభివందనాలు తెలియజేసి ఉంటున్నాం మనందరి తరపున.